ప్రతిదిన పరలోక మన్నా జూలై ఇరవై ఏడు. అతని దేవుని పద్ధతి విషయమందేగాని మరి ఏ విషయమందును అతనిలో లోపము కనుగొనలేమనుకొనిరి. దానియే ఆరు ఐదు. ఆన్ని ఆత్మలు నడిపించెడి ఆత్మలు కావు. దానియేలును నడిపించినటువంటి ఆత్మ అటువంటిది కాదు. అన్ని ఆత్మలు దర్శనములు ప్రకటనలు ఇచ్చెడివి కావు. దాని వలె వాటి అర్థము చెప్పెడి కావు. కాని అందరు ధ్యానించెడి ఆత్మనీతి నిమిత్తమైన సూత్రముల ప్రకారము ధ్యానించబడును. క్రమేణా ఇరుకు మార్గము గుండా ధ్యానించెదరు. వారు యేసయ్య అడుగుజాడలలో నడిపించెదరు. అట్టివారు మనకు ఉదాహరణగానున్నారు. మన దానియేలు మన నాయకుడు, మన క్రీస్తు అయి ఉన్నాడు. ఎవరైతే అందరు క్రీస్తు నామము ధరించిరో అన్యాయము నుండి దూరమవ్యాలి. అట్టివారు విశ్వాసపాత్రులుగనుందురు. దానియేలు వలె సాహసము గలవారు. రీప్రింట్ రెండు వేల నాలుగు వందల తొంభై నాలుగు.
సరే, ఈ లోతైన విశ్లేషణకు స్వాగతం. ఈరోజు మనం ఆ, డైలీ హెవెన్లీ మన్నా నుంచి జులై ఇరవై ఏడవ తేదీ భాగాన్ని కొంచెం చూద్దాం. ఇది ప్రధానంగా దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం ఐదో వచనంపై దృష్టి పెడుతుంది.
హ్మ్, ఆ వచనం ఏమిటంటే?
ఆ వచనం ఏంటంటే, అతని దేవుని ధర్మశాస్త్ర విషయంలో తప్ప మరి ఏ విషయంలోనైనను మనము దానియేలు మీద తప్పు మోపలేము అని.
ఓ, అది చాలా శక్తివంతమైన మాట కదా.
అవును. కాబట్టి ఈ వచనం ఇంకా దీని చుట్టూ ఉన్న వ్యాఖ్యానం నుంచి ఆ, విశ్వాసపాత్రత, నీతి గురించి ఈ మూలం ఏం చెప్తుందో చూద్దాం. సరే, కొంచెం ఆ పరిస్థితిని చూద్దాం. దానియేలు శత్రువులు ఉన్నారు కదా?
అవును.
వాళ్ళు అతన్ని ఎలాగైనా ఇరికించాలని ప్రయత్నిస్తున్నారు. కానీ అంటే వాళ్ళు ఎంత వెతికినా అతని పర్సనల్ లైఫ్లో గాని లేదా ప్రొఫెషనల్ లైఫ్లో గాని ఒక్క చిన్న తప్పు కూడా, ఒక్క లోపం కూడా పట్టుకోలేకపోయారు.
ఉమ్, అస్సలు దొరకలేదు.
ఏమీ లేదు. వాళ్లకు దొరికిన ఒకే ఒక విషయమేంటంటే అతను తన దేవుడి పట్ల చూపే ఆ భక్తి, ఆ నిబద్ధత.
నిజమే. అంటే అతని ప్రవర్తన అంత నిష్కళంకంగా ఉంది.
కరెక్ట్.
సరిగ్గా ఈ విషయం గురించే ఆ మూలగ్రంథం ఒక ఆసక్తికరమైన విశ్లేషణ ఇస్తోంది. చూడండి, దానియేలుకున్నట్టు గొప్ప నాయకత్వ లక్షణాలు లేదా ఆ ప్రత్యేకమైన దర్శనాలు అవి అందరికీ ఉండకపోవచ్చు.
అవును, అందరికీ ఉండవు కదా.
కాని ఆ నీతి సూత్రాల పట్ల, అంటే దేవుని చిత్తం పట్ల అతనుకున్న ఆ స్థిరమైన భక్తి, ఆ అంకిత భావం అది అందరూ చూపించవచ్చు. ఇంకా చెప్పాలంటే చూపించాలి అని ఈ మూలం నొక్కి చెబుతోంది.
ఓ, అంటే ఆ స్పెషల్ టాలెంట్సు, లీడర్షిప్ లాంటివి లేకపోయినా సరే నీతి విషయంలో మాత్రం, ఆ స్టాండర్డ్ విషయంలో మాత్రం రాజీ పడకుండా ఉండటం అనేది అందరికీ సాధ్యమే, అవసరమని ఈ వ్యాఖ్యానం అంటోందా?
ఖచ్చితంగా, సరిగ్గా అదే. అంతేకాదు, ఇంకో విషయం కూడా చెబుతోంది. క్రీస్తును అనుసరించే వారికి ఈ విధేయత అనేది ఊరికే ఉండదు, అది పరీక్షించబడుతోందట.
పరీక్షించబడుతుందా? ఎలా?
ఆ కాలక్రమేణా దైవ ప్రణాళికలో భాగంగా అన్మాట. రకరకాల మార్గాల్లో పరీక్షలు వస్తాయని. అంటే ఇది కేవలం నమ్మడమే కాదు, ఆచరణలో నిలబడాలి.
ఆచరణలో నిలబడటం.
అవును, విశ్వాసం అనేది ప్రాక్టికల్గా టెస్ట్ చేయబడుతోందని సూచిస్తోంది.
అంటే విశ్వాస మార్గం అంత సులువైనది కాదు, సవాళ్లతో నిండి ఉంటుందని ఈ మూలం కూడా ఒప్పుకుంటున్నట్టేనా?
అవును అవును. ఇక్కడే ఇది ఇంకాస్త లోతుగా వెళ్తోంది చూడండి. మూలగ్రంథం ఏసుక్రీస్తును సూచిస్తూ ఆయన్ని మన దానియేలు, మన నాయకుడు, మన ప్రభువు అంటోంది.
ఓ,
ఆయనే మనకు అసలైన ఆదర్శం అని స్పష్టం చేస్తోంది. కాబట్టి ఆయన పేరును స్వీకరించిన వాళ్ళు, అంటే క్రీస్తును అనుసరించేవాళ్లు అందరూ కూడా తెలిసి పాపం చేయడాన్ని మానేసి అన్ని విషయాల్లో విశ్వాసపాత్రులుగా, నమ్మకంగా ఉండాలని పిలుపునిస్తోంది.
దానియేలొక ఆదర్శం, యేసుక్రీస్తు అంతిమ ఆదర్శం. ఈ రెండింటినీ మూలం ఎలా కలుపుతోంది అంటారు?
ఆ పిలుపు ద్వారానే క్రీస్తు అనుచరులు కూడా ఆయన్లాగే నీతి విషయంలో స్థిరంగా ఉండాలనే పిలుపు. ఇంకా మూలం dare to be a Daniel అనే మాటను కూడా గుర్తుచేస్తోంది. అంటే దానియేలు వలె ధైర్యంగా ఉండు అని.
ఆ ఆ ఫేమస్ ఫ్రేజ్.
అవును. దాని గురించి ఇంకా వివరాలు కావాలంటే బహుశా reprint two four nine four అనే ఇంకో పబ్లికేషన్ చూడమని కూడా సూచిస్తోంది. అంటే విశ్వాసంగా ఉండటానికి ధైర్యం కూడా కావాలి.
నిజమే.
కేవలం నమ్మటం కాదు, ధైర్యంగా నిలబడటం ముఖ్యమని చెబుతోంది.
చాలా క్లియర్గా ఉంది. కాబట్టి మొత్తంగా చూస్తే ఈ మూలం నుంచి మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన విషయమేంటి? దానియేలు దేవుని చట్టం పట్ల చూపిన ఆ అచంచలమైన నిబద్ధత ఎంత స్ట్రాంగ్ అంటే, శత్రువులు కూడా అతని మీద వేలెత్తి చూపడానికి ఇంకేమీ దొరకలేదు. అతని బలమే అతనిపై ఆరోపణకు కారణమైంది.
సరిగ్గా.
ఈ సూత్రం, ఈ నిబద్ధత క్రీస్తు అనుచరులందరికీ ఒక మోడల్ అని, అనుసరించదగినదని ఈ మూలమంటోంది. ఇది కథ కాదు, ఒక లైఫ్ స్టైల్కి పిలుపు.
అవును. ఇక్కడ మనం ఇంకొంచెం లోతుగా ఆలోచించాల్సిన విషయం ఒకటుంది. ఈ మూలం ప్రకారం ఒక వ్యక్తి అసలు స్వభావం ఎప్పుడు బయటపడుతుందంటే వారి లోతైన నమ్మకాలు ఉన్నాయి కదా,
అవును, కోర్ బిలీఫ్స్.
వాటి పట్ల వారు ఎంత స్థిరంగా, ఎంత విశ్వాసపాత్రంగా ఉంటున్నారు అనే దాన్ని బట్టే. ముఖ్యంగా ఆ నమ్మకాలకు సవాలెదురైనప్పుడు.
వ్యతిరేకత వచ్చినప్పుడు కూడానా?
ఖచ్చితంగా. వ్యతిరేకత వచ్చినా, కష్టాలొచ్చినా సరే నిలబడటం.
ఇలాంటి స్థిరత్వం ఒక వ్యక్తిని ఎలా తీర్చిదిద్దుతుంది, దాని పర్యవసానాలేంటి అనేవి మనం ఆలోచించాలి.
సరిగ్గా చెప్పారు. ఈ మూలం మన ముందుంచిన ప్రశ్న కూడా అదేనేమో. మన నమ్మకాల పట్ల, మన విలువల పట్ల స్థిరంగా నిలబడటం, అది ఇబ్బందికరంగా ఉన్నా, వివాదాస్పదమైనా సరే, అది మనల్ని, మన జీవితాన్ని చివరికి ఎలా నిర్వచిస్తుంది? ఈ విశ్లేషణ విన్న శ్రోతలు ఈ ప్రశ్న గురించి తప్పక ఆలోచించవచ్చు.